కాకినాడ పోర్టు అరవింద కంపెనీకి బలవంతంగా రాయించారని ఒక వార్త నడుస్తుంది. అది మరి అది రాయించారు కదా.
ప్రైవేటైజేషన్ కాలేదు. చూడండి, పోర్ట్ మెయింటైన్ మీరు పోర్ట్ కాంట్రాక్ట్ తీసుకున్నారనుకోండి, మీరు పోర్ట్ కడతారు. పోర్ట్ కట్టేసిన తర్వాత ఇంకొక వ్యక్తికి మనం ఇస్తాం పోర్ట్ మేనేజ్మెంట్. పోర్ట్ మేనేజ్మెంట్ వేరు, పోర్ట్ కట్టడం వేరు. పోర్ట్ కట్టిన వాళ్ళకే మేనేజ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పోర్ట్ గవర్నమెంట్ కడుతుంది, విశ్వసముద్రం వాళ్ళు కడుతున్నారు ఒక పోర్టు. ఆ పోర్ట్ కట్టేసిన తర్వాత, పూర్తయిన తర్వాత ఏ అదానికో లేకపోతే ఇంకోళ్ళకి ఇస్తాం మేనేజ్మెంట్. దానివల్ల 20,000 కోట్ల టర్న్ ఓవర్ వస్తుంది అంటున్నాను. అందులో కేంద్ర ప్రభుత్వానికి 50%, రాష్ట్ర ప్రభుత్వానికి 50%. ఈ నిధులు, ఈ నిరుద్యోగ సమస్య తీరటానికి ప్రైవేటైజేషన్ చేయటం వల్ల ఇప్పుడు మా ఇదే ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్కి 11,000 కోట్లు ఎవడు అడిగాడండి? 11,500 కోట్లు ఎందుకండి? ఏంటి, నేను ఒక మైన్ ఓనర్గా చెప్తున్నాను, mining major minerals minor minerals లో చట్టం తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను, చదివిన వ్యక్తిగా చెప్తున్నాను. నేను ఒక మైన్ ఓనర్గా నాకు కండిషన్ పెడతారు గవర్నమెంట్, నువ్వు ఫ్యాక్టరీ కడతావా అని. దేనికి పెడతారో తెలుసా?
దేనికి?
ఇండస్ట్రీ ఎందుకు పెడతారంటే నువ్వు చేసిన మైన్ లో కొంత శాతం నువ్వే ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి అమ్మాలి, అంటే నువ్వే క్యాప్టివ్ కన్జంప్షన్ చేయాలి. దీనికి పదం ఏంటంటే క్యాప్టివ్ కన్జంప్షన్ అంటారు. క్యాప్టివ్ కన్జంప్షన్ నువ్వే చేసి అమ్మాలి, తర్వాత మిగతా ఎక్స్పోర్ట్ చేయి, ఇండియాలో ఎవరికైనా అమ్ము, కొంత శాతం మాత్రం నువ్వే ఫ్యాక్టరీ రన్ చేయాలని ఒడిశాలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇది రూల్ ఉంది. ఎట్ the same time నేను ఇదే పాయింట్ కింద అడుగుతున్నాను, కొంచెం రివర్స్ చేసి. మరి స్టీల్ ప్లాంట్ ఉంది విశాఖపట్నం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఒక్కసారి చెక్ చేయండి, ఒక్క ఆంధ్రుడు ఉంటాడు అందులో. 10% ఆంధ్రులు కూడా లేరు. 90% తెలుగు వారు కాకుండా ఇంకెవరెవరో ఇతర ప్రాంతాల వాళ్ళందరూ ఉన్నారు, ఫారినర్స్ కూడా ఉన్నారు. ఓకే, ఆ బాధ కూడా మేము అనిపిస్తున్నాం ఉత్తరాంధ్రలో. ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చింది, ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ కానీ దేవరు చంద్రబాబు నాయుడు గాని ఏం చెప్పారండి? ప్రైవేటీకరణ అడ్డుకుంటామన్నారా? ఇప్పుడు ఏం చెప్తారు? 11,500 కోట్లు. ఎవడు అడిగాడు మీకు 11,500 కోట్లు? మీకు దమ్ముంటే అదే ఉక్కు ఫ్యాక్టరీకి నేను రివర్స్ లో అడుగుతున్నా, క్యాప్టివ్ కన్జంప్షన్ ఉండాలి కదా దానికి. క్యాప్టివ్ కన్జంప్షన్ ఉండాలంటే మైన్ ఇవ్వాలి కదా. ఎందుకు మైన్ ఇవ్వరో చెప్పండి. మీరు ఒక ఇన్ని వేల కోట్లు టర్న్ ఓవర్ చేసే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఒక మైన్ ఇవ్వరా? ఐరన్ ఓర్ మైన్ ఇవ్వరా? ఇవ్వండి. ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారానికి మేలు చేసిందని మేము నమ్ముతాం. ఆ ప్రాంతీయుడిగా, ఉత్తరాంధ్ర వాడిగా మాట్లాడుతున్నాను. మీరెవరు ఈ జన్మకెవరు అప్పిస్తారు? ఎవరికి కావాలి అప్పు అంటే ప్రైవేటైజేషన్ లో భాగమే ఈ అప్పు. మేము దాన్ని పూర్తిగా, అందుకే ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికలకు ముందు మాట మార్చారు.
ఖండిస్తున్నారు.
అర్థం పర్థం లేని మాటలతో కాలయాపన చేస్తారు. సీజ్ ది షిప్ అంటావు, నీకు షిప్ కి సంబంధం ఏంటి అసలు? Who are you to seize the ship? What grounds you have? What capacities you have? అది this is an international ship from Panama.
సీజ్ చేయాల్సింది, లెక్కలు తేలుతాయి. బియ్యం అందులోకి వెళ్ళింది. ఈ ప్రభుత్వంలో సీజ్ చేసిన బియ్యం షిప్లోకి వెళ్ళాయి. ఎవరు తప్పు? ప్రభుత్వం తప్పు కదా. ఒకవేళ సీజ్ చేసిన షిప్ ఎవరు సీజ్ చేశాడు దాన్ని, బియ్యాన్ని? మంత్రి కదా. మంత్రి సీజ్ చేసినప్పుడు ఆ మంత్రిని పక్కన పెట్టుకొని ఆ మంత్రిని నువ్వు ప్రశ్నించవు. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను, మంత్రిని ప్రశ్నించవు. అక్కడ ఎమ్మెల్యేని మాత్రం తిడతావు. నీ పద్ధతి కాదు. ఎమ్మెల్యే ఏం చేశాడండి? మంత్రి కదా సీజ్ చేశాడు. సీజ్ చేసిన బియ్యం మళ్ళీ షిప్ లో ఉన్నాయి కదా. అప్పుడు మంత్రిని అడగకుండా, ప్రభుత్వాన్ని నిలదీయకుండా, అధికారులతో మాట్లాడకుండా సీజ్ ది షిప్ అంటావు. సెంట్రల్ గవర్నమెంట్ కే షిప్ సీజ్ చేసే అధికారం లేదు. ఇంటర్నేషనల్ వ్యవహారం అది. దానికి చాలా rules and regulations and formalities ఉన్నాయి. ఇలాంటి అవగాహన లేని, ఇలాంటి కనీస జ్ఞానం లేని, పవర్స్ పట్ల కూడా, డ్యూటీస్ పట్ల కూడా అవగాహన లేని వీళ్ళు రూల్ చేస్తే ఇలాగే ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు అంటాడు చంద్రబాబు నాయుడు, ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చే వాగ్దానాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కదా, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ కదా, మేమేమన్నాం? రాష్ట్ర బడ్జెట్ ఇంత. జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం చెప్పాం, అన్న ఆయన ఏదో వాగ్దానాలు చేస్తున్నాడు, మీరు చేసేయండి అన్న, ఇచ్చేద్దామన్నా అని అంటే ఇవ్వలేమని చెప్పాడు. ఇవ్వలేము, నేను అబద్ధం ఆడను, నేను ఇదే స్కీమ్స్ ఇవ్వగలను, ఈ స్కీమ్స్ ను కొంచెం మాడిఫై చేశాను, that's all, అంతకు మించి నేను ఇవ్వలేను అన్న. 3,500 మీరు ఇస్తామంటున్నారు కదా పెన్షన్, ఆయన 4,000 అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు, ఆ 3 మీరు 4,000 అని అంటే వద్దా బాయ్, చేయలేం. అది నిజాయితీ అంటే. చేయగలిగితే చేస్తాను, చేయలేదంటే చేయలేనని చెప్తాను. పోతే ఓడిపోతాం ఓడిపోతాం, గెలిస్తే గెలుస్తాం, మాట మాత్రం నేను తప్పను అని చెప్పిన మొట్టమొదటి మగాడు, ధీరోదాత్తుడు, భారతదేశ చరిత్రలో గ్రేటెస్ట్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఇంతకు మించిన వాడు లేడు, రాడు. అదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? నేను ఇచ్చేస్తాను అని చెప్పాడు. ఎంత అవుతుందో తెలుసు అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బడ్జెట్ కనీసం 2 లక్షల కోట్లు ఒక ఏడాదికి అవుతుంది. 2 లక్షల కోట్లు అయ్యేటప్పుడు నేనే బడ్జెట్లో చూశాను, మేము బడ్జెట్లో ఆధారం మొదటి బడ్జెట్ ఓటాన్ అకౌంట్ పెట్టుకుంటాం, ఎలక్షన్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఎవడైనా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టాడండి? ఎందుకు పెట్టాడో తెలుసా? వాస్తవాలు చెప్పలేక అబద్ధాలు ఆడారు కాబట్టి. ఈ రాష్ట్రానికి 15 లక్షల కోట్లు అప్పు ఉందన్నావు, గవర్నర్ గారి చేత 10 లక్షల కోట్లు అప్పు ఉందని చదివించావు, అంటే 5 లక్షల కోట్లు కిందకు వచ్చావు. 5 లక్షల కోట్లు ఏమైంది? అబద్ధం ఆడావు జనంకి. సరే, గవర్నర్ గారి చేత నువ్వు మాట్లాడించిన మాటనే కన్సిడరేషన్ చూసుకుందాం. గవర్నర్ గారు తన నోటి నుంచి 10 లక్షల కోట్లు అప్పు అంటే నేను బుక్స్ లో చెక్ చేశాను కౌన్సిల్లో, 6,42,000 కోట్లు ఉంది అప్పు.
మీరు చెక్ చేశారు?
ఇక మెంబర్గా మేము ప్రశ్నించాము, అది 6,42,000 కోట్లు ఉంది. ఇది ఏ అప్పు తెలుసునండి? రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన అప్పు, చంద్రబాబు నాయుడు 14 నుంచి 19 వరకు చేసిన అప్పు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు అంతా కలిపి 6,42,000 కోట్లు అని ఎవరు రాశారో తెలుసా? సాక్షాత్ చంద్రబాబు నాయుడు రాశాడు బడ్జెట్ బుక్స్ లో. మరి నువ్వు 15 లక్షల కోట్ల అప్పు అని జనంకి ఎందుకు చెప్పావు ఎన్నికలకు ముందు? ఎన్నికలకు ముందు మేము ఓడిపోవడానికి, వాళ్ళు గెలవడానికి ఈ అబద్ధాలే రీజన్, మీడియా సపోర్ట్. ఆ సపోర్ట్ ద్వారా ఈ అబద్ధాల వల్లే జనం నమ్మారు. ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు. 6,42,000 కోట్లని 2 రెట్లు ఎక్కువ చేసి చెప్తావా, అప్పు అని చెప్తావా? మోసం కాదా? సరే, అది ఒప్పుకుంటాను, అబద్ధం ఆడేవు జనం చూసుకుంటారు మా సంగతి. నువ్వేం చెప్పావు? పథకాలు ఆ రోజు ఇస్తానన్నావు. ఇప్పుడేమో ఆ టీవీ వైపు చూసి అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది. ఈ సూక్తి ముక్త వాళ్ళు చెప్పడానికే నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ దౌర్భాగ్యమైన మాటలు చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. చూస్తే భయం వేస్తుందని చెప్తావా? రూలింగ్ లోకి వచ్చా? రూలింగ్ లోకి రాకముందు నీకు ఫిగర్స్ తెలీదా? రాష్ట్రంలో అప్పెంతో తెలీదా? ఈ బడ్జెట్ మీరు చేసిన వాగ్దానాలు అమలు చేయగలవో లేదో మీకు స్పృహ కూడా లేదా? మోసం చేశారు కదా, మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మేము మోసం చేయలేదు కాబట్టి అధికారం కోల్పోయాం. అది మా నిజాయితీ. ఇప్పుడు మాధురి చెప్పింది కూడా అదే, నేను చెప్పింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారికి నీతి నిజాయితీ ఉంది కాబట్టి మేము ఓడిపోయాం. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడుంటే మేము సింగిల్గా వెళ్ళామండి ఫైట్ కి.
సరే, ఇప్పుడు
చేయలేక కాదు, చెప్పుకోలేక అంతే.
ఇప్పుడు
ఇంకోసారి డెవలప్మెంట్ చేయలేదని అనమాక, సరేనా?
చేసింది చరిత్రలో మొదటిసారి.
నేను అనట్లేదండి, నేను అనట్లేదు. నాది పర్సనల్ ఆన్సర్ కాదు, పర్సనల్ అభిప్రాయం కాదు. బయట జరుగుతున్న వార్తలను బట్టి నేను చెప్పడం జరుగుతుంది.
చెప్పు అనమాట.
నాతో పెట్టండి.
సరే, పెట్టుబడులు సరే, నేను అడుగుతున్న క్వశ్చన్ పెట్టుబడులు.
ఒక పని చేయి నువ్వు. సహస్ర, ఒక పని చేయి. సహస్ర, ఒక పని చేయి. నీకు ఈ రాష్ట్రంలో ఎవడు నచ్చుతాడు, ఎవడు గొప్ప ఆర్గ్యుమెంట్ చేయగలుగుతాడు, డిబేట్ చేయగ కూర్చోబెట్టేదిగా దమ్ముంటే కూర్చోబెట్టు. ఫిగర్స్ తో నేను వస్తాను యాజ్ అన్ ఎమ్మెల్సీ.
నేను డెఫినెట్లీ అయితే అరేంజ్ చేస్తాను సార్.
గవర్నమెంట్ నుంచి వస్తాను.
అరేంజ్ చేస్తాను.
గవర్నమెంట్ లో భాగస్వామిగా ఉన్నాను నేను. ఇప్పుడు గవర్నమెంట్ లో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాను. With details, with figures, with evidences నేను వస్తాను. దమ్ముంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తరఫున ఒక్కడంటే ఒక్కడు దువ్వాడ శ్రీనివాస్కి ఎదురుగా కూర్చుని ఆ ప్రభుత్వం గురించి గాని జగన్మోహన్ రెడ్డి గురించి గాని విమర్శలు చేయగలిగితే, తప్పులు చూపించగలిగితే నేను దేనికైనా రెడీ. సవాల్ ఉందా?
సరే,
తీసుకురా, నీకు 4 రోజులు టైం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.